అరే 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 ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేషు మీద.
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలే వచ్చి మురిసె చూడరే.
బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలే వచ్చే మురిసె చూడరే.
అరే ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేషు మీద.
కామాఖ్య మాత కీ జై, జయ జగదాంబ మాత కీ జై, జయ భువనేశ్వరి మాత కీ జై. సాక్షాత్తు అస్సాంలో మేము బోనానికి ఇవే ఫేసులు పెట్టి బోనం చేయడం జరిగింది. అస్సాం అంటే పదమూడవ శక్తిపీఠం కామాఖ్యమ్మ దేవి. అక్కడ చాటలోనే అమ్మవారు ముఖం ఉంటుంది కాబట్టి మరి పుష్పాభిషేకం నా ఒక్కరికైతే బాగుండదు కదా. మరి అమ్మలగన్నమ్మ మూలకూటమ్మ జగదాంబ మన దుర్గాదేవి మాలలో ఉన్నాం కాబట్టి మరి అమ్మవారికి కూడా పుష్పాభిషేకం జరిగింది. ఈ కుటుంబ సభ్యులు, ఈ కుటుంబంలోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉండాలని ఇవే పేరులో కోరుకుంటున్నాను. నమస్తే. ఇదే చాటలో ఇదే చాటలో ముఖం ఉంటది. అస్సాంలో మేము బోనానికి కూడా నాలుగు చాటలలో ముఖాలదే పెట్టి అలా కామాఖ్య అంటారు, పదమూడవ శక్తిపీఠం. ఆ కామాఖ్యమ్మ తల్లి ఇక్కడ దర్శనం ఇచ్చింది నాకు చాలా సంతోషంగా. ఇలాంటి కుటుంబాలు దొరకాలంటే కూడా అదృష్టం ఉండాలి. మేము వాళ్ళకు, వాళ్ళు మాకు దొరకాలంటే అదృష్టం ఉండాలి. కాబట్టి ఎల్లకాలం ఈ బంధం నిండు నూరేళ్ళు.
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలు వచ్చి మురిసె చూడరే.
బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలే వచ్చే మురిసె చూడరే.
అబ్బాయిలున్న ఎల్లమ్మ జర బయటికొచ్చి చూడమ్మా, ఐదు బోనాలే ఎత్తిండే నీ బిడ్డ రాకేశమ్మ. అరే
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే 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 కొమరవెల్లి మల్లన్నకు ఎదురు బోనమప్ప జెప్పి మల్లన్న సన్నిధిలో రంగు రంగు పటాలేసి పరవశించి ఆడబట్టే బోనం రాకేష్ అన్న.
బోనం రాకేష్ అన్న, బోనం రాకేష్ అన్న.
మోకాళ్ళ మీద ఎక్కుతుండు ఎత్తైన బోనమెత్తి కొండ మీద ఎల్లమ్మకు ఒడి బియ్యం నింపంగా ఒడిసి బట్టి చెర్ల కోర ఎగిరెగిరి ఆడుతుండు.
ఎగిరెగిరి ఆడుతుండు, ఎగిరెగిరి ఆడుతుండు.
నిమ్మకాయలనే దొక్కిండే, కొబ్బరికాయలనే కొట్టిండే, శక్తి రూపుడై నిలిచిండే నిండు కొమరవెల్లి జాతరలో. అరే
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే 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 యాదగిరి నరసింహుని నమ్ముకున్న రాకేషు ప్రతిమాసం నవమి నాడు కోరి కొలిచి వస్తాడు. స్వామివారి వ్రతము చేసి నిదుర చేసి వస్తాడు.
నిదుర చేసి వస్తాడు, నిదుర చేసి వస్తాడు.
శివసత్తులకే తండ్రి అంట యములవాడ రాజన్న, రాజన్న ప్రియ భక్తుడు బోనం రాకేష్ అన్న. కోరికలేదీరంగా కోడె దూడగట్టొస్తాడు.
కోడ దూడగట్టొస్తాడు, కోడ దూడగట్టొస్తాడు.
యాదగిరి నరసింహ యములవాడ రాజన్న, రాకేషును చూడండే నిండు దీవెనలే ఇవ్వండే. అరే
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే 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 కోటి శివ సత్తులంట చెరువు గట్టు జాతరంట, రామలింగేశ్వరుడికి రతనాల పూజలంట, అంతమందిలందగాడు బోనం రాకేష్ అంట.
బోనం రాకేష్ అంట, బోనం రాకేష్ అంట.
ఏడు పాయల నడుమ ఎంత ముద్దుగున్నదమ్మ, దునియ నేలుతున్న తల్లి మా అమ్మ దుర్గమ్మ, రాకేషు తెచ్చే బోనం అందుకోవే మాయమ్మ.
బోనమందుకోవమ్మ, బోనమందుకోవమ్మ.
సమ్మక్క సారక్క నిలువు బంగారం అందుకోరే, ఉజ్జయిని మాంకాళి బిడ్డ రాకేశును చూసుకోరే. అరే అరే
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే చేల్! అరే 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 అంబర్పేటలోన ఆదిశక్తి మహంకాళి ఇంటింటిల వేలుపు ఇండ్ల మధ్య వెలిసింది. తన బిడ్డ రాకేషుకు ఎంతో పేరు తెచ్చింది.
ఎంతో పేరు తెచ్చింది, ఎంతో పేరు తెచ్చింది.
లాలు దర్వాజ కాడ సిరులిచ్చే మా తల్లి సింహాలారథం పైన సింహవాహినయ్యింది. సిగమూగే రాకేషుకు తన రూపం ఇచ్చింది.
తన రూపము ఇచ్చింది, తన రూపము ఇచ్చింది.
గోలుకొండ ఎల్లమ్మ, గండిపేట మైసమ్మ, మీ పాద సేవ చేసిందే అన్న బోనం రాకేష్ అన్నా.
ఐదు కుండల బోనం నెత్తి మీద, ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే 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 కళావతి అంజయ్యల ముద్దు బిడ్డ రాకేషు పనసమారమ్మ మనవడన్న మనసు మారాజు. భార్య పిల్లలంటే పంచ ప్రాణాలే మాయన్నకు.
ప్రాణాలే మాయన్నకు, ప్రాణాలే మాయన్నకు.
జుబ్లీ హిల్స్ పెద్దమ్మ అమ్మల కన్నా అమ్మ ముల్లో కాలేల తల్లి త్రిశూలం బట్టి ఆడే రాకేషును చూసి తల్లి లోపల మురిసిందే.
లోపల మురిసింది, లోపల మురిసింది.
గండిపేట గండమ్మో, మైసి గండి మైసమ్మో, రాకేషు కుటుంబాన్ని చల్లంగా.